Dosa పిండితో uthappam. చాలామందికి ఇష్టమైనది, పొట్టలకి నిండైన బ్రేక్ఫాస్ట్ అంటే uthappam. ఒకటి తిన్నా పొట్ట ఫుల్. వేడి వేడి క్రిస్పీగా ఉండే ఊతప్పాన్ని పల్లీ చట్నీతోనూ లేదా అల్లం చట్నీతోనూ తింటే ఉంటుంది స్పీచ్లెస్ అండి. ముందుగా uthappam కోసం ఇక్కడ ఇడ్లీ పిండి అయినా తీసుకోవచ్చు, లేదా dosa పిండి అయినా తీసుకోవచ్చు. తీసుకున్న పిండి కొంచెం పులిసింది అయితే టేస్ట్ బాగుంటుంది, లేదా ఫ్రెష్గా ఉన్న పిండి అయినా తీసుకోవచ్చు. ఊతప్పాలు ఎన్ని కావాలో అంత పిండి తీసుకున్న తర్వాత ఈ పిండికి సరిపడా, రుచికి సరిపడా సాల్ట్తో పాటు వంట సోడా వేసుకోవాలి. ఊతప్పంలో వంట సోడా కొంచెం ఎక్కువగా పడుతుంది, ఆ uthappam అనేది స్పాంజ్ లాగా రావడానికి. తీసుకున్న పిండి పులిసిన పిండి అయితే వంట సోడా ఎక్కువ వేసుకోని అవసరం లేదు. ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగాను లేకుండా మీడియంగా ఉండాలి. నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఫైనల్గా చూడండి ఈ మాత్రం ఉండాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటేనే uthappam అనేది మరీ మందంగా లేకుండా అలాగని మరీ పలుచగా లేకుండా మీడియం మందంగా ఉంటుంది. పిండి మరీ గట్టిగా ఉంది అంటే ఆ uthappam దిబ్బరొట్టలాగా మందంగా ఉంటుందని గుర్తుంచుకోవాలి. చూడ్డానికి ఈ కన్సిస్టెన్సీ ఉంటేనే ఆ uthappam అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఊతప్పంపై చల్లుకోవడానికి Tasty పొడి అయితే రెడీ చేసుకుందాం. దానికోసం కడాయిలోకి ఒక త్రీ స్పూన్స్ దాకా పచ్చిశనగపప్పు, పచ్చి శనగపప్పులో సగం ఒకటిన్నర స్పూన్ దాకా ఉద్దిపప్పు వేసుకోవాలి. వీటితో పాటు ఒక స్పూన్ దాకా మిరియాలు వేసుకోవాలి. నా దగ్గర మిరియాలు లేవు, మిరియాల పొడి అయితే ఉంది. ఆ పొడిని ఫైనల్లో వేసుకోవాలి. ఇక్కడే వేసుకుంటే మాడిపోతుంది కాబట్టి. ఇక్కడ వీటిని లో ఫ్లేమ్లోనే లోపల దాకా బాగా వేగేదాకా వేయించుకోవాలి. ఇక్కడ వీటిని ఎంత ఓపిగ్గా వేయించుకుంటామో పొడి అంత రుచిగా ఉంటుంది. ఉద్దిపప్పు శనగపప్పు కొంచెం వేగిన తర్వాత ఒక ఆరు దాకా తొక్కతో సహా వెల్లుల్లి రెబ్బలతో పాటు ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు కూడా కొంచెం వేసుకోవాలి. వీటితో పాటు ఎండుమిర్చి, ఇందులో మిరియాల పొడి కూడా వేస్తాం కదా, ఇక్కడ వేసే ఎండుమిర్చి కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఈ పొడి అనేది మిగిలినా కూడా నష్టమేం లేదు, స్టోర్ చేసుకోవచ్చు. dosa పిండి ఎప్పుడు మిగిలినా లేదా ఇడ్లీ పిండి మిగిలినా లేదా నార్మల్ దోశల పైన కూడా లేదా కారం దోశ పైన కూడా ఈ పొడి చల్లుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసినా కూడా ఇక్కడ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ కరివేపాకు వేగి గల్ గల్ అని క్రిస్పీ సౌండ్ అయితే వస్తుంది, అప్పటిదాకా వేయించుకోవాలి. చూడండి, ఈ మాత్రం రంగు మారి కరివేపాకు ఈ విధంగా క్రిస్పీగా వేగింది అంటే ఓకే. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నల్ల నువ్వులు వేసుకోవాలి. ఇక్కడ తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, నల్ల నువ్వులైతే టేస్ట్ బాగుంటుంది. నువ్వులు అనేవి తొందరగా వేగుతాయి కాబట్టి లో ఫ్లేమ్లోనే ఒక్క నిమిషం అలా ఇలా వేయించగా ఆ నువ్వులు చిట్పట్లాడతాయి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడితో పాటు ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలి. వీటిని వేయించాల్సిన అవసరం లేదు, ఇందులో ఉన్న వేడే సరిపోతుంది. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేశాక ఈ పెనంలోనే ఉంచితే మాడిపోతాయి కాబట్టి వెంటనే మిక్సీ జార్లోకి వేసి అవి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వేసిన ఇంగువ కానీ సాల్ట్ కానీ పెనానికి అంటుకుపోయినట్టుగా ఉంటాయి. నీట్గా అవి ఏమాత్రము మిగలకుండా మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఆ తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. వీటిని మరీ మెత్తని పొడిలా కాకుండా uthappam మీద పొడి కొంచెం బరకగానే ఉంటుంది కదా, ఆ మాత్రం కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం uthappam మీద చల్లే పొడి అనేది మరీ మెత్తని పొడిలా కాకుండా ఈ మాత్రం బరకగానే ఉండాలి. ఇలాంటి పొడి స్టోర్ చేసుకున్నామంటే దోసపిండి ఉంటే చాలు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పొడి uthappam సింపుల్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు uthappam వేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచి ఈ పెనానికి మధ్య భాగంలో మాత్రమే ఈ విధంగా ఆయిల్ రాసుకోవాలి. ఆ తర్వాత దోశలు వేసే ఒక పెద్ద గరిటెతో ఒక గరిటె దాకా పిండిని ఈ విధంగా వేసి వదిలేయాలంతే. ఈ పిండిని ఏ మాత్రము కదపకూడదు, వేసి వదిలేయాలి. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఈ ఉల్లిపాయ ముక్కలు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఈ uthappam ఏ చట్నీలోకి సర్వ్ చేసుకోలేదు అనుకుంటే పచ్చిమిర్చిని ఇక్కడ కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు, లేదా కారానికి తగ్గట్టు పచ్చిమిర్చితో పాటు మిర్చి పౌడర్ కూడా వేసుకోవచ్చు. సన్నగా తరిగిన కొత్తిమీరతో పాటు ఫైనల్గా తురిమిన క్యారెట్. నేనైతే వీడియోలో చూపించడానికి ఈ విధంగా ఒకదాని తర్వాత వేసి చూపిస్తున్నాను, కానీ మీరైతే ఇవన్నీ ఒక బౌల్లోకి వేసి బాగా కలిపి ఫాస్ట్గా ఒకేసారి వేసేసుకోవచ్చు. ఫైనల్గా ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పొడి వేసుకోవాలి. ఈ పొడి అనేది ఎంత కావాలంటే అంత, మీకు నచ్చినంత వేసుకోవచ్చు. ఏ చట్నీ పచ్చళ్ళలోకి సర్వ్ చేసుకోలేదు అనుకుంటే ఈ పొడి ఇంకొంచెం వేసుకోవచ్చు. ఈ uthappam నెయ్యితో కాల్చుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. uthappam పైన నెయ్యి ఈ విధంగా వేసుకోవచ్చు, అక్కడక్కడ వేసుకోవచ్చు మీకు నచ్చితే, లేదంటే కొంచెం వేసుకున్నా చాలు. చుట్టూరా ఈ విధంగా ఆయిల్ వేసిన తర్వాత ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఈ ఊతప్పాన్ని కాల్చుకోవాలి. uthappam వేసే ముందు లో ఫ్లేమ్లోనే ఉండాలి. uthappam వేసిన తర్వాత కూడా లో ఫ్లేమ్లోనే మూత పెట్టి కాల్చుకోవాలి. ఈ దోశ చూడ్డానికి మందంగా ఉంటుంది, లోపల మధ్య భాగంలో పచ్చిదనం లేకుండా ఉండాలి అంటే లో ఫ్లేమ్లో కొంచెం ఓపికగా కాల్చుకోవాలి, లేదంటే మధ్యలో పిండి పచ్చి పచ్చిగా ఉంటుందని గుర్తుంచుకోవాలి. దానికోసమే దాదాపుగా ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కాల్చిన తర్వాత రెండో వైపు తిప్పి లైట్గా ఆయిల్ ఈ విధంగా రాసిన తర్వాత ఆ తర్వాత కూడా లో ఫ్లేమ్లోనే వేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా కాలేదాకా కాల్చుకోవాలి. చూడండి, ఫైనల్గా చూడ్డానికి uthappam ఇలా ఉండాలి. అందరూ చేసేదే, కామన్గా చేసేదే అయినప్పటికీ ఇలా పొడితో కూడా ట్రై చేసి చూడండి, విత్ నచ్చిన చట్నీతో.